శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులందరికీ నమస్కారం. ఈరోజు మనము శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 17వ అధ్యాయంలోని 156వ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. ప్రాణేశ్వరీ ప్రాణదాత్రి పంచాశత్ పీఠరూపిణి విశృంఖలా వివికస్థా వీరమాత వియత్ప్రసూహు. శ్రీమాత ప్రాణేశ్వరి. సర్వమంత్రాలలోని ప్రాణము ఆమె కనుక ఆ మంత్రస్వరూపిణి ప్రాణేశ్వరి. సర్వజీవకోటిలోనూ శ్వాస రూపంలో ఉంటుంది ఆ తల్లి. మానవుల్లో శ్వాస రూప హంసరూపిణి అయి బ్రహ్మస్వరూపాన్ని తెలుసుకోవటంలో ప్రధాన పాత్ర వహించేటటువంటి ఆ తల్లి ప్రాణేశ్వరి. సర్వ ఇంద్రియాలకు ప్రాణమునకు ఆమె ఈశ్వరి కనుక ఆమెను ప్రాణేశ్వరి అని కీర్తిస్తున్నారు వాగ్దేవతలు. ప్రాణదాత్రి. అమ్మవారి యొక్క శక్తి అనే ప్రాణం లేకపోతే బ్రహ్మ విష్ణు మహేశ్వరులైన వారు ప్రేతలుగా మారుతారని, ఆ తల్లి తన శక్తి ప్రసాదించినప్పుడు వారిలో చైతన్యం కలిగి సామర్థ్యం కలిగి వారు పంచబ్రహ్మలు అవుతారని మనం ఇంతకు ముందు పంచబ్రహ్మ స్వరూపిణి అనే నామంలో తెలుసుకున్నాము. మానవ శరీరంలో ప్రాణగతి అంటే ప్రాణగమనం నడక 7 రకాలుగా ఉంటుంది. ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన, ఇవి 5 వాయువులు. వీటికి ఇంకో 2 కలిపితే ధనంజయ, కుహు అనే 2 వాయువులతో కూడింది ప్రాణగతి. అయితే ఇంకో 3 వాయువులు కూడా మానవ శరీరంలో తిరుగుతూ చైతన్యాన్ని కలగజేస్తూ ఉంటాయి. అవి నాగ, కృకుర, సినీవాలి అనేవి. ఇలా దశవిధ వాయువులు మానవ శరీరంలో సక్రమంగా పనిచేయడానికి కారణభూతురాలైనటువంటి శ్రీమాత ప్రాణదాత్రి. ఇక పంచాశత్ పీఠ రూపిణి. అకారాది క్షకారాంత అక్షరాలు 51, సంస్కృతంలో అయితే 50 మాత్రమే ఉన్నాయి. మంత్రశాస్త్రంలో క్షకారాన్ని కూడా బీజాక్షరంగా గ్రహిస్తారు. తెలుగు లిపిలో 54 అక్షరాలు కల వర్ణమాల ఉంది.
వాటి వాటి యొక్క పీఠస్థిత రూపిణి అమ్మవారు. అంటే ఒక్కో అక్షరానికి ఒక్కో దేవతగా భావిస్తే ఆ దేవత యొక్క పీఠ రూపస్థితి అమ్మవారు. సతీదేవి శరీర ఖండాలు పడిన పవిత్ర ప్రదేశాలు పంచాశత్ పీఠములు, అంటే 50 పీఠాలు పుణ్యక్షేత్రాలుగా శక్తిపీఠాలుగా ప్రసిద్ధి చెందాయి. అలా ఆ శక్తిపీఠస్థ దేవతా స్వరూపిణి అమ్మవారు. విశృంఖల. విశృంఖల అంటే అమ్మవారికి ఎటువంటి సంకెళ్ళు కానీ బంధాలు కానీ ఉండవు. వాటి నుంచి విడివడిన తల్లి అని అర్థము. శృంఖలాలు అంటే సంకెళ్ళు కదా. కారాగారంలో పడి ఇనుప సంకెళ్ళు వేయబడ్డం ద్వారా వారి వారి దుష్కర్మల ఫలితాన్ని మానవులు అనుభవిస్తూ ఉంటారు. ఒక్కోసారి దైవం పెట్టే పరీక్షల వలన సజ్జనులు కూడా కారాగారాల పాలై సంకెళ్ల పాలై అవమానాలు బాధలు పడతారు. ఉదాహరణకి మన భద్రాచల రామదాసు గారిని తీసుకుంటే ఆయన్ని చాలా కాలము తానీషా ప్రభువు కారాగారంలో ఉంచాడు. ఇది వారికి దైవం పెట్టే పరీక్ష, వారి భక్తి పరీక్షకు వేసే ఒక శిక్ష లాంటిది. వారి భక్తి యొక్క దృఢత్వాన్ని ప్రపంచానికి చాటదలిచి వారికి చిర యశస్సు ప్రసాదించే పరీక్షలు అవి. ఇక బంగారు సంకెళ్ళు కొన్ని ఉన్నాయి. అవేమిటి అంటే భోగభాగ్యాలు, అతి విలాసాలు, అత్యాశలు. ఇంకా ఇంకా సంపాదించాలి, ఇంకా ఇంకా కూడబెట్టాలి, ఇంకా ఇంకా ఓ 10 తరాల వరకు డబ్బు కోసం వెతుక్కోకుండా పాత్ర వేసి పెట్టాలి అని వెర్రి మొర్రి ఆలోచనలతో పరుగుతో కూడినటువంటి అత్యాశ, వానితో ఎడతెగని బంధాలు, వాటినే బంగారు సంకెళ్ళు అని అంటారు. అయితే ఇవి ఒకరు వేసేవి కాదు. తమకు తామే స్వయంగా మనుషులు కోరికల కొద్దీ కోరికలు పెరిగిపోతూ ఉంటే వాటిని తీర్చుకోవడం కోసం ఈ సంకెళ్ళు వేసుకుంటూ ఉంటారు. బంధింపబడడం అన్నది నిజమైనప్పుడు అవి ఇనుప సంకెళ్ళైనా బంగారు సంకెళ్ళైనా ఒకటే. మాయా బంధము ఒకటే రకంగా ఉంటుంది. అట్లా బంధాల్లో చిక్కుకొని చివరకు తెలుసుకొని ఆ బంధాలు తెగగొట్టుకునే శక్తి లేక అలమటిస్తూ అమ్మవారు గుర్తొచ్చి ఆర్తితో ఆమెను ఆరాధించిన భక్తుల యొక్క బంధాలను ఆమె తొలగిస్తుంది.
కాబట్టి ఆమె విశృంఖల, వివికస్థ, నిర్జనమైన, ఏకాంతమైన, పవిత్రమైన ప్రదేశాన్ని వివికము అంటారు. అలాంటి ప్రదేశాలను యోగులు, మహర్షులు, ధ్యానంలో ఉండేవాళ్ళు తమ సాధనలకు అనువుగా తలచి అక్కడే ఉంటారు. అలా వివికములో ఆరాధించబడే తల్లి కాబట్టి వివికస్థ. అలా వాళ్ళు ఆరాధించిన తర్వాత కొన్ని ఏళ్ళయ్యాక ఆ స్థలము ఒక పుణ్యక్షేత్రంగా మారుతూ ఉంటుంది. మనకు తెలిసి భారతదేశంలో చాలా వరకు పుణ్యక్షేత్రాలు కొండ గుహల్లోనూ, అరణ్యాల మధ్యలోనూ, పర్వతాలపైన అలా ఉంటూ ఉంటాయి. ఇటువంటి ప్రదేశాలు పూర్వకాలంలో మునులు ఎన్నుకొని ఒంటరిగా ఏకాంతంగా తపస్సులు చేసేవాళ్ళు. ఆ నిర్జన ప్రదేశాలే తర్వాత తర్వాత ప్రజలు గుర్తించి అక్కడ స్వామి కానీ అమ్మవారు కానీ ఉన్నారు అని గుర్తించి వెళ్ళి దర్శనం చేసుకొని ఆరాధించడం అన్నది పరిపాటిగా అవుతూ ఉంటుంది. ఇలా ఇటువంటి ప్రదేశాల్లో ఉండేటటువంటి తల్లి అటువంటి మునుల చేత, యోగుల చేత ఆరాధింపబడే తల్లి వివికస్థ. తర్వాత వీరమాత. వీరుడు అంటే విఘ్నేశ్వరుడైన వినాయకుడు, అతని తల్లి అమ్మవారు. బ్రహ్మానందాన్ని అనుభవించేవారు వీరులు అని, బ్రహ్మము తానే అనే భావనలోకి వెళ్ళిన వారు వీరేంద్రులని ఇంతకుముందు తెలుసుకున్నాం. అంటే వినాయకుడు బ్రహ్మానందాన్ని అనుభవిస్తూ ఆ పరమైనటువంటి ఉన్నతమైన ఉత్కృష్టమైనటువంటి జ్ఞానాన్ని తన భక్తులకు కూడా పంచి పెడుతూ ఉంటాడు. అటువంటి వీరుడైన విఘ్నేశ్వరుని తల్లి అమ్మవారు. అలాగే కుమారస్వామి కూడా గుహుడు. కుమారస్వామి ఎంతో జ్ఞాన సంపన్నుడు. అటువంటి జ్ఞాన సంపన్నుడైన కుమారస్వామి యొక్క తల్లి కూడా అమ్మవారే. అలా ఆమె వీరమాత. లక్షలాది మంది వీరులను అంటే బ్రహ్మానందంలో తరించే వాళ్లను తయారు చేసినటువంటి తల్లి వీరమాత. లౌకికమైన అర్థం చూసుకుంటే ఎంతోమంది దేశం కోసము, ప్రాంతం కోసము వాళ్ళ ప్రాణాలు అర్పించి రక్షణ చేస్తూ ఉంటారు దేశానికి. అటువంటి వారికి తల్లి కూడా వీరమాతే. వియత్ప్రసు తన మహిమతో ఆకాశాన్ని సృష్టించిన తల్లి శ్రీమాత. ఆకాశం అంటే శూన్యము, దాన్ని ఒకరు సృష్టి చేయవలన? శూన్యాన్ని ఎవరు సృష్టి చేస్తారు? అమ్మవారు శూన్య ప్రదేశాన్ని కూడా సృష్టించేటటువంటి తల్లి. ఎన్నో బ్రహ్మాండాలను సృష్టి చేసినటువంటి అమ్మవారు ఆ బ్రహ్మాండాలు నిలబడానికి సరైన చోటుగా భావించి శూన్యాన్ని కూడా సృష్టి చేసి నిలిపి అన్నిటినీ సక్రమంగా తిరిగేట్టుగా చేస్తుంది. కాబట్టి ఆ తల్లి వియత్ప్రసు. ఇలా మనం ఈరోజు 156వ శ్లోకాన్ని పారాయణ చేసుకుని విశేషార్థాలు తెలుసుకున్నాం కదా. రేపు 157వ శ్లోకాన్ని పారాయణ చేసుకుని విశేషార్థాలు తెలుసుకుందాం. అంతవరకు శ్రీమాతను మనసారా ధ్యానం చేసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.
జగముల చిరునగవుల పరిపాలించే జననీ, అనయము మము కనికరమున కాపాడే జననీ, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తళుకుల కనకా జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరి నిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.